నమస్తే, welcome to AV news. Mahabubabad జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలో 2025-26 సంవత్సరానికి సంబంధించిన అంగడి బహిరంగ వేలం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ పుట్టల శాంతికుమార్ మాట్లాడుతూ తొర్రూరు అంగడి వేలంలో పశువుల రహదారి వేలంను నార్కెట్ పల్లికి చెందిన ముత్యాల ఆంజనేయులు 37,32,000కు బహిరంగ వేలం ద్వారా టెండర్ను దక్కించుకున్నారు. అదేవిధంగా చికెన్ వ్యర్థముల సేకరణ కోసం బహిరంగ టెండర్ని ఏఎల్ఎన్ ప్రసాద్ 1,10,000 రూపాయలకు దక్కించుకోవడం జరిగిందని తెలుపుతూ కమేలా టెండర్ను తొర్రూరు పట్టణ కేంద్రానికి చెందిన మన్నం ప్రణీత్ కుమార్ 68,000కు టెండర్ను దక్కించుకున్నారని, తై బజార్ కోసం టెండర్దారులు ఎవరు రాకపోవడంతో వాయిదా వేయడం జరిగిందని, తిరిగి మళ్లీ టెండర్ ప్రకటనను త్వరలో తెలియజేస్తామని తెలిపారు.
తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అంగడికి ఈరోజు అంగడి బహిరంగ వేలం వేయడం జరిగింది. మనతోటి మున్సిపల్ కమిషనర్ గారు పుట్టాల శాంతికుమార్ ఉన్నారు. అంగడి బహిరంగ వేలం గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి. ఈ 2025-26 సంబంధించి పురపాలక సంఘం తొర్రూరు నుంచి మరి పశువుల రహదారులు, మేకలు, గొర్రెల రహదారులు, తర్వాత చికెన్ వ్యర్థ సేకరణ, తర్వాత కమేలా, తైబాజార్ వంటి ఈ మనకున్నటువంటి ఈ యొక్క వనరుల మీద మరి ఏలంపాట వేయటం జరిగింది. అందులో భాగంగా గత సంవత్సరము మరి దానికి ఉన్నదానికి మనం ఒక 10% కలుపుకుంటూ మరి ఈసారి మేము అప్సెట్ ప్రైలు గౌరవ అడిషనల్ కలెక్టర్ గారితో కూడా మేము తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మేము ఈరోజు మరి వేలంపాట నిర్వహించడం జరిగింది. దాంట్లో మరి ఈ యొక్క సంవత్సరం అప్ టు 31 మార్చ్ వరకు మరి మా ద్వారానే మేము వసూలు చేసుకున్న తర్వాత 1వ తారీఖు ఏప్రిల్ నుంచి 2025-26 సంవత్సరం గాను వారికి ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. అందులో పశువులకు, రహదారులు, మేకలకు 37,032,000 రూపాయలు మనకు మున్సిపాలిటీకి ఆదాయం రావడం జరిగింది. అది మన ముత్యాల ఆంజనేయులు అనేసి కాంట్రాక్టర్కి ఇవ్వడం 37,32,000 రూపాయలకు అతనికి ఇవ్వటం జరిగింది. మరి చికెన్ వ్యర్థాల సేకరణ కూడా గతంలో మరి ఏఎల్ఎన్ ప్రసాద్ గారు పార్టిసిపేట్ అయ్యారు. అప్పుడు 63,000 రూపాయల 330 రూపాయలకి ఇవ్వడం జరిగింది. ఈసారి మళ్ళీ 10% మనము కలిపి మన అప్సెట్ ప్రైల్ మీద 1,10,000 రూపాయలు మన మున్సిపాలిటీకి ఆదాయం రావటం జరిగింది. తర్వాత కమేల కూడా దాదాపు అంతకుముందు 50,000 మాత్రమే ఉండే, ఈసారి 68,000 రూపాయలు మన మున్సిపాలిటీకి ఆదాయం రావడం జరిగింది. ఒకటి తైబాజారు గంపచీటి మాత్రము ఎవరు డిపాజిట్ వేయలేకపోయారు కాబట్టి వారిని మరి నెక్స్ట్ వాయిదా వేసి తమరికి తెలియజేయటానికి మీ పత్రికా ముఖంగా తెలియజేయటం జరుగుతుంది. తైబాజార్ డేటు మళ్ళీ మీకు మన ప్రకటన ఇస్తాము. దాని తర్వాత ఎవరైనా పాల్గొన్నట్టుంటే మీకు కూడా తెలియజేయటం జరుగుతుంది.